హాయ్, హలో, నమస్తే, welcome to my channel SWAPNA TALKS. ఈరోజు మీతో షేర్ చేసుకోబోయే వీడియో వచ్చేసి, హాయ్ హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఇప్పుడైతే నేను మీతో అయితే బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను కదా, సో చూసేయండి. నేను కర్రీ చేసింది ఇప్పుడు ఏంటో తెలుసా? వైట్ రైస్ అండ్ ఆకు కర్రీ, కొంచెం పప్పేసి పాలకూర వేసి చేశాను. చాలా టేస్టీగా వచ్చిందనమాట. వీడియోలోకి రావడం నచ్చదు, బట్ నేనే ఎప్పుడు షూట్ చేస్తూ ఉంటానన్నమాట. ఇక్కడ మా హస్బెండ్ గారు తింటున్నారు ఆకు కర్రీతోటి. తీయొద్దంట వీడియో, కాకపోతే కొంచెం చిన్న చిన్నగా వ్లాగ్స్ పెడదామని అనుకుంటున్నాను కాబట్టి మీకోసం. This is ball. మీకు మా లాస్యని కొన్ని ఒక క్లాస్కి పంపించామన్నమాట. ఒక 5 డేస్ క్లాస్ అది. అంటే వాళ్ళకి ఏమంటారు, కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్ కావడానికి, మైండా ఏం ఇంప్రూవ్ కావడానికి,
కాన్సన్ట్రేషన్,
కాన్సన్ట్రేషన్, మైండ్, తెలివితేటలు కొంచెం ఇంప్రూవ్ అవ్వడానికి పంపించామన్నమాట. అయితే బాల్స్ ఇవి కలర్స్ ఉంటాయి కదా, white colour, orange colour, pink colour అని. అవి వాళ్ళకి మనం కళ్ళగంతలు కట్టేస్తే స్మెల్ చూసి ఇది ఏ కలర్ అనేది చెప్పేస్తారనమాట.
Smell and feel.
Smell and feel, ఈ ఫీల్ ఇలా పట్టుకొని చూసి కలర్ చెప్తారు. అది నేను మా లాస్యతో చేసి మీకు నెక్స్ట్ వీడియోలో కుదిరితే ఈ వ్లాగ్లోనే షేర్ చేస్తాను, లేదంటే నెక్స్ట్ వ్లాగ్లో డెఫినెట్గా మీకు షేర్ చేస్తాను. ఇలాంటి క్లాసెస్కి పంపిస్తూ ఉంటే కొంచెం కాన్సన్ట్రేషన్ అనేది పక్కాగా అక్కడే ఉంటుందన్నమాట. ఓకే, అలా ట్రై చేయండి మీరు కూడా. చూడండి వ్లాగ్. ఓకే, ఈవినింగ్ నుంచి షూట్ చేస్తున్నాను వ్లాగ్ అయితే, రేపు కంటిన్యూ అవుతుంది టుమారో కూడా. Hi friends, welcome to my channel. So yeah, నేనైతే మా సిస్టర్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. వెళ్తున్నందుకు హ్యాపీగా ఉంది, అలాగే బాధగా కూడా ఉందన్నమాట. ఎందుకంటే మా చెల్లెని ఈరోజు Hyderabad వెళ్తుంది. సో సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అయితే వెళ్తున్నాను. చాలా అంటే చాలా బాధగా ఉంది, బట్ తప్పదు కదా, పంపివ్వాలి. సో వ్లాగ్ షేర్ చేస్తాను డెఫినెట్గా, చూడండి. Okay, yes, simple mini vlog అయితే షేర్ చేస్తాను, డెఫినెట్గా చూసి ఎంజాయ్ చేయండి. నచ్చితే కనుక వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. లేట్ చేయకుండా ఆటో బుక్ చేసుకొని వెళ్ళిపోవాలి ఇప్పుడు, ఇప్పటికే లేట్ అయిపోయిందనమాట. యా, యాక్చువల్లీ మా సిస్టర్ వెళ్ళిపోతున్నందుకు చాలా బాధగా ఉంది. ఇంకా బెంగళూరులో ఒక్కదాన్నే అనమాట, నాకంటూ ఎవరు ఉండరు. మా చెల్లి ఉంటే ఇద్దరికి ఒకరికొకరం తోడుగా ఉంటామన్నమాట. యాక్చువల్గా చెప్పాలంటే కొంచెం సెల్ఫిష్గా ఆలోచించి కూడా బెంగళూరు ఇస్తే ఇద్దరికీ బాగుంటుంది, వస్తా పోతా ఉండొచ్చు అని ఆలోచించి నేను ముందు పడ్డాను అనమాట. యా, చూడండి వ్లాగ్. హ్యాపీగా ఉంది, బాధగా ఉంది, బట్ రెండు కూడా ఫేస్ చేయాలి కదా. Let's go, come. వాళ్ళ ఇంటికి వచ్చినాను ఫ్రెండ్స్. మా చెల్లి Hyderabad కి వెళ్ళిపోతుంది. చెల్లెలు Hyderabad వెళ్ళిపోతుంది. మైనే ఎంత ఆనందంగా ఉందో వెళ్ళిపోతున్నందుకు. నాకైతే బాధ అవుతుంటే హ్యాపీగా ఉందమ్మా. అంతే కదా. బాయ్ చెప్పు.
బాయ్.
మా సిస్టర్ Hyderabad వెళ్తుందని చెప్పాను కదా, లగేజెస్ అయితే ఈ విధంగా 3 4 ఉన్నాయన్నమాట.
హాయ్ చెప్పు.
Hi mummy.
Hi Anu. My dad friends చూడండి, ఎప్పుడు వీడియోలో చూపించలేదు కదా, చాలా ఇయర్స్ అయిపోతుంది చూపించక. బెంగళూరు వచ్చింది మా డాడీ.
తన్వేం చూపిస్తారండి, ఏం చేస్తుంది రండి.
ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ అక్క చెల్లి పావులాట పెట్టారనమాట. ఇంకా వీళ్ళ ఆనందానికి అంతు లేవు. డ్యాన్స్లే డ్యాన్స్లు, డీజేస్.
భయపడుతుంది చెల్లె. మమ్మీ ఇట్లా అయ్యి. ఏది వద్దు పడతా అంట. ఇంకా చాలు, ఇంకా చాలులే.
ఈ స్మాల్ మినీ వ్లాగ్ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేయండి. దీని కంటిన్యూ వీడియో నేను నెక్స్ట్ బ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. Until then take care, bye, have a nice day, keep watching my channel. Tata, take care, have a nice day, keep watching my channel Swapna Talks. Thanks for watching.